హాయ్ హలో అండి, నేను మీ Kalpana. Welcome back to Kalpana's kitchen. ఇంట్లో కరివేపాకు ఉంటే చాలు, ఇలా ఈజీగా అండ్ హెల్తీగా కరివేపాకు కారాన్ని ప్రిపేర్ చేసేయండి. ఒక్క ముద్దకి రెండు ముద్దలు ఎక్కువే తినేస్తారు. డైలీ మనం అన్నం తినేటప్పుడు ఏదైనా కర్రీతో సర్వ్ చేసుకునే ముందు ఇలా ఒక టీ స్పూన్ కరివేపాకు కారం వేసుకుని సర్వ్ చేసుకున్నట్లయితే హెయిర్ హెల్తీగా గ్రో అవుతుంది, అలాగే హెయిర్ లాస్ కాకుండా ఉంటుంది. మరి లేట్ చేయకుండా కరివేపాకు కారం ప్రాసెస్ ఏంటో చూసేద్దాం రండి. దీనికోసం అయితే రెండు గుప్పిళ్ళ వరకు కరివేపాకు రెమ్మలను ముందు రోజు రాత్రే చక్కగా కడిగేసి ఫ్యాన్ కింద ఆరబెట్టేసి తీసుకుంటున్నాను. తర్వాత మనము వీటిని చక్కగా ఇలా ఒలిచి తీసేసుకుందాము. మొత్తం ఒక ప్లేటు అంత వచ్చే వరకు తీసుకోవాలి క్వాంటిటీలో అయితే. ఇలా తీసుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకొని తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్లోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసేసుకుందాము. ఇక్కడ కావాలంటే ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకొని అయినా ఫ్రై చేసుకోండి. తర్వాత ఒక పది వరకు ఎండుమిర్చి, గుప్పెడు గుప్పెడు వెల్లుల్లి రెమ్మలు, పావు కప్పు వరకు మినపగుళ్ళు, పావు కప్పు శనగపప్పును వేసేసుకుని ఒక టీ స్పూన్ జీలకర్ర, అలాగే పావు టీ స్పూన్ వరకు మెంతులను వేసేసుకుని చిన్న మంట మీదే ఒక మూడు నుంచి నాలుగు నిమిషాల వరకు బాగా వీటిని వేయించుకోవాలి. ఇక్కడ శనగపప్పు ప్లేస్లో పుట్నాలను కూడా వేసేసుకోవచ్చండి. ఇలా పప్పులన్నీ చక్కగా ఫ్రై అయ్యేంత వరకు ఒక మూడు నిమిషాల వరకు బాగా వేయించుకుని తర్వాత మనం తీసిపెట్టిన కరివేపాకు కూడా వేసేసుకోవాలి. ఇలా మనం తీసుకున్న ఒక ప్లేట్ వరకు కరివేపాకు ఆకులకి ఇక్కడ చూస్తున్న క్వాంటిటీ కరెక్ట్గా సరిపోతుంది. ఇలా మొత్తం వేసేసుకున్నాక మంటని లో ఫ్లేమ్ మీద ఉంచేసుకొని ఒక ఎనిమిది నిమిషాల వరకు మధ్య మధ్యలో నాన్ స్టాప్గా కలుపుతూ ఈ కరివేపాకు ఆకులు మొత్తం చక్కగా క్రిస్పీనెస్ వచ్చే వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి. లేదంటే ముందుగానే ఆయిల్ వేయకుండా ముందుగా కరివేపాకును ఫ్రై చేసైనా తీసేసుకోవచ్చు. ఇలా ఒకేసారి మనం ఫ్రై చేసుకున్నట్లయితే కాస్త టైం పడుతుంది. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఈ కర్రీ లీవ్స్ అనేవి కాస్త క్రిస్పీనెస్లోకి వచ్చే వరకు ఇలా ఫ్రై చేస్తూనే ఉండాలి. మంటని చిన్న సెగ మీద ఉంచేసుకుని ఈ ప్రాసెస్ మొత్తం కంప్లీట్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ చూస్తూ ఉంటే మెల్లిమెల్లిగా మనకి కర్రీ లీవ్స్ కూడా చక్కగా ఫ్రై అయిపోతున్నాయి. ఇలా పూర్తిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చేసాక మనము స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. మనకు కరివేపాకు కారం ప్రిపేర్ చేయడానికి కర్రీ లీవ్స్ అనేవి చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా నార్మల్గా చల్లగా అయ్యేంత వరకు పక్కన పెట్టేసుకుని రూమ్ టెంపరేచర్ వచ్చే వరకు మనము అలాగే వదిలేయాలి. ఇది పూర్తిగా చల్లగా అయిపోయిన తర్వాత ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి తీసేసుకుందాము. తర్వాత దీంట్లోకి ఒక చిన్న చింతపండు రెమ్మనైనా వేసేసుకోండి, అది ఆప్షనల్. లేదంటే ఆమ్చూర్ పౌడర్నైనా యాడ్ చేసుకోండి. తర్వాత రుచికి సరిపడా ఉప్పును వేసేసుకుని కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. ఒక రెండు మూడు పల్సులు ఇచ్చి మరి మెత్తటి పొడిలా కాకుండా ఇక్కడ చూస్తున్న విధంగా కోర్స్గా గ్రైండ్ చేసుకుని ఇలా చూడండి ఎంత చక్కగా మనకి గ్రైండ్ అయిపోయిందో. ఇలా కోర్స్గా గ్రైండ్ చేసుకున్న తర్వాత వేడివేడి అన్నంలో ఒక టీ స్పూన్ వరకు ఇలా ఈ కరివేపాకు కారాన్ని వేసుకుని తింటే ఉంటుంది చూడండి. నార్మల్గా రెగ్యులర్గా చేసే కర్రీస్ తినే ముందు ఇలా ఒక్క టీ స్పూన్ వరకు కరివేపాకు కారం వేసుకుని తినండి. అలాగే మనకి హెల్దీ హెయిర్తో పాటు హెయిర్ గ్రోత్ కూడా చక్కగా ఉంటుంది, హెయిర్ లాస్ కాకుండా ఉంటుంది. కరివేపాకు కారం ఎలా చేయాలో చూసారు కదా. మరి మీరు ట్రై చేస్తే కామెంట్ ఫీడ్బ్యాక్ లేవండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వేడివేడి అన్నంలో ఇలా నెయ్యి దట్టించుకుని తింటే ఉంటుంది చూడండి. మరిన్ని రెసిపీస్కి subscribe channel. Thanks for watching.